ఈ రాజకీయ నాయకుల్ని నమ్ముకుంటే, వాళ్ళ చుట్టూ బాకాలు ఊదుకుంటూ భజనలు చేసుకుని తిరిగితే ఆఖరికి ఉన్నది కాస్త ఓడిపోయే పరిస్థితే ఉంటుంది తప్ప మీకు న్యాయం జరగదు. ఎవరో ఒకరిద్దరు బాగుపడతారేమో కానీ మెజారిటీ నాశనం అయిపోతారు తప్ప, పోస్టర్లు అతికించిన వాళ్ళు పోస్టర్లు అతికించినట్లుగానే, ఒక కార్యకర్త అలా కార్యకర్తగానే, ఒక బానిసగానే ఉండిపోతారు తప్ప ఎవరికి న్యాయం జరగదు. కానీ ఆ పిచ్చిలోనే ఉంటారు కొంతమంది జనం. తాజాగా ఏపీలో చోటు చేసుకుంటున్నటువంటి ఒక పరిణామాన్ని కనుక ఒక కేస్ స్టడీ లాగా తీసుకుంటే మనకి ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ముందుగా ఈ వార్త చూసి తర్వాత దీనికి సంబంధించిన మ్యాటర్ మాట్లాడదాం. రాజమండ్రి మాజీ ఎంపీ వైసీపీ నేత భరత్పై ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సెటైర్లు వేశారు. భరత్ చేసిన సవాలుకు ఆయన రియాక్ట్ అయ్యారు. భరత్ మంచి నటుడంటూ ఎద్దేవా చేశారు. నటిస్తే పర్వాలేదు కానీ జీవిస్తేనే ప్రజలు తిరగబడతారని హెచ్చరించారు. భరత్ ఓటేస్తే శివయ్య కూడా పారిపోతాడేమోనని ఎద్దేవా చేశారు. భరత్కు పబ్లిసిటీ పిచ్చి పట్టుకుందని, అందులో దేవుణ్ణి కూడా లాగుతున్నారని మండిపడ్డారు. భరత్ ప్రచార రథాన్ని తగలబెట్టింది ఆయన అనుచరుడేనని ఆదిరెడ్డి వాసు ఆరోపించారు. ఐదేళ్లుగా తనపై అక్రమ కేసులు పెట్టినా ప్రమాణం చేయమని ఎప్పుడూ అడగలేదని వారు చెప్పుకొచ్చారు. తాను ప్రజల్ని నమ్ముతానని, తాను ఎలాంటి వాడిననే విషయం వాళ్లే నిర్ణయిస్తారని, రాజకీయాల కోసం ఈ భరత్ నాటకాలు ఆడుతున్నారని ప్రజలు గమనించాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కోరడం జరిగింది. మీకు ఈ పూర్వాపరాలన్నీ తెలుసు కదా. ఏదైతే మార్గాని భరత్ కారు దహనం కేసులో ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తే ఉన్నాడు కీలకంగా అని తాజాగా పోలీసులు తేల్చడంతో దాని చుట్టూ నెలకొన్నటువంటి వివాదం అన్నమాట ఇది. ఎన్నికల సమయంలో భరత్ ప్రచార రథాన్ని కొందరు దుండగులు దగ్ధం చేశారు. టీడీపీ శ్రేణులే తన ప్రచార రథాన్ని తగలబెట్టారని భరత్ అప్పట్లో ఆరోపించారు. ఈ కేసులో విషయాలు వెలుగులోకి వచ్చే దర్యాప్తు చేసిన పోలీసులు భరత్ అనుచరుడు వైసీపీ కార్యకర్త శివాజీయే ఇదంతా చేశారు అని చెప్పారు. దీనిపైన ఇప్పుడు నేను స్టార్టింగ్లో చెప్పినటువంటి మాటల్ని ఇప్పుడు మీరు అన్వయించుకోండి. దీనిపైన భరత్ రియాక్ట్ అయ్యారు. శివాజీ గతంలో టీడీపీ సోషల్ మీడియాలో పనిచేశాడు. శివాజీ బంధువులంతా టీడీపీలో ఉన్నారు. శివాజీని తన వద్దకు పంపి టీడీపీ నాయకులు కోవర్ట్ ఆపరేషన్ చేశారు. దీనిపై మార్కండేయ స్వామి ఆలయంలో ప్రమాణం చేసేందుకు కూడా తాను సిద్ధము. ఇది మాట్లాడడం జరిగింది. ఈ శివాజీ అనే వ్యక్తి ఈ శివాజీ అనే వ్యక్తి మార్గాని భరత్ని నమ్మే కదా ఈ విషయాన్ని ఈ ఈ చర్యకు పాల్పడింది. ఈయన కాపాడుతాడనే కదా, ఈయన ఉన్నాడు, ఈయన అధికారంలోకి వస్తాడు అని కదా. సరే రాలేదు, రాకపోయినప్పటికైనా సరే కాపాడాలి కదా. ఇప్పుడు ఏమైంది? ఆయనకి మాకు సంబంధం లేదని తోసేశారు పక్కకి. ఇప్పుడు శివాజీ కటకటాల పాలవుతాడు. ఇటు టీడీపీ వాళ్ళు చూసుకోరు, అటు వైసీపీ వాళ్ళు చూసుకోరు. అదన్నమాట సంగతి. నేను చెప్పాలనుకున్న నీతి ఇదే.